అశ్వరావుపేట మండలం జమ్మిగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కోసం ఎదురు చూసిన గిరిజనులకు నిరాశ ఎదురైంది. ఇందిరమ్మ ఇల్లు నిరుపేదలకు కేటాయించలేదు అంటూ గ్రామస్తులు ఇందిరమ్మ కమిటీ సభ్యులపై తిరుగుబాటు వేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ ఇందిరమ్మ కమిటీ ఒకటి ఉందని తెలియజేయకుండా ఇన్ని రోజులు కాలం వెళ్లబుచ్చారని, ఇందిరమ్మ ఇల్లుకు ప్రతిపాదన పంపిన జాబితా తెలియజేయమని అడగ్గా 10 రోజుల తర్వాత ఇప్పుడు తెలియగా అందులో చాలా మంది అనర్హులు ఉన్నారని, వికలాంగులు, నిజమైన నిరుపేద ప్రజలకు అన్యాయం జరుగుతుందని అడగ్గా మీరు దిక్కు ఉన్న చోట చెప్పుకోండి అంటూ తిడుతున్నారని వాపోయారు. ప్రభుత్వం ఒక పక్క ప్రజా ప్రభుత్వం అంటూ చెబుతూ కమిటీలు కేటాయిస్తే ఆ కమిటీలు ఇక్కడ అడిగిన వారందరూ ఇతర పార్టీల వాళ్ళు అంటూ హేళన చేస్తూ మా రాజ్యం మా ఇష్టం అంటూ మాట్లాడుతున్నారని తెలిపారు. కాబట్టి వెంటనే ఉన్నతాధికారులు స్పందించి ఇందిరమ్మ ఇల్లు గ్రామస్తుల సమక్షంలో నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని, లేకుంటే ధర్నాకు దిగుతామని వారు తెలిపారు. సంబంధిత విషయం వినతి పత్రం ద్వారా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అన్నారు.
ఎవడు కాడు?
ఎవడు నువ్వు కడుతున్నట్టే నాకు ఇల్లు కావాలని నువ్వు అంటాను.
అప్పుడు 10 సంవత్సరాల కింద ఏం చేశారు మరి?
అట్లా అయిపోయింది అది. ఇప్పుడు స్థలాల మీద కట్టుకోమన్నారు.
నిద్రపోయారు అప్పుడు. ఆ?
వచ్చింది.
అప్పుడు బజార్లో మరి.
చూడు లిస్ట్ చూడు, లిస్ట్ చూడు.
ఆ? చేరి.
ఒక ప్రెసిడెంట్ని తీయాలంటే అందరూ గుంపు కూడుకొని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ప్రెసిడెంట్ని తీసేశారు. మరి ఇవాళ వెళ్ళొచ్చు అక్కడే. మరి ఇల్లు కావాలన్నాడు అక్కడికి వెళ్ళాలి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాకు ఇల్లు రాలేదయ్యా అని అడుక్కోవాలా.
మొత్తం 30-40 మంది పని వెళ్తాం గుట్టలేసేస్తే నా కొడక ఏది జరిగి అది జరిగింది.
కమిటీ ఎందుకంటే కమిటీ ఎవరు మాకేం పని రా, పై నుంచి వచ్చింది, పై నుంచి వచ్చింది, పై నుంచి తయారు చేసి నీ పేరు రాకుండా రాసిస్తారా ఇల్లు కట్టకుండా?
వాళ్ళు లీటర్లు నిలబడ్డోళ్ళు మీరు ఎమ్మెల్యేని అడగాల, ఎమ్మెల్యేని అడుగుతారు.
మేము సప్లై చేసేది ఏముందా? నువ్వు చెప్పండి,
రూల్ వేస్తున్నారు రూళ్ళు.
కాంగ్రెస్ నాయకుడు అంట, ఎవడు నాయకుడు అంట, గ్రామానికి నాయకుడు అంట.
లంజ కొడుకు ఆడు చెప్పు, లంజ కొడుకు
ఎవరికి నాయకుడు? కాంగ్రెస్ నాయకుడు మరి.
ఏ సప్లై చేయడం ఏంటి?
ఓట్లు ఎందుకు వేస్తే ప్రెసిడెంట్.
ఎవడు ఆడు? ఏంటి మా మీద తక్కువ ఏంటి? వెళ్ళి అడుక్కోవాలి ఆడ.
అవునే, కమిటీలో అవుతాడు అడుగుతారు, వాళ్ళ మీద కాదు.
మరి మీరు వచ్చారా తగ్గుతూ మేము వచ్చాము.
కాదు, కమిటీ ఉన్న అడుగుతున్నారా? ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? మీ కమిటీ లేకపోతే మిమ్మల్ని అడగరు. అదే ఎండి ఆఫీస్ వెళ్తారు, లేకపోతే ఎంఆర్ ఆఫీస్ వెళ్తారు, లేకపోతే
మా కమిటీలో మేము వేసుకున్నాం. అక్కడికి వెళ్ళండి, ఇప్పుడు అయినా వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు.
మేము ఫైనల్ చేసేందుకు పంపిస్తారు.
మనకట మంగరాజు ఇల్లు కట్టింది ఎప్పుడు?
ఎవడు పైన చేసేది ఏంటి? ఆడ పైన నుంచి వచ్చినాయి.
అప్పటి నుంచి అట మనకి ఎవడట సాయిగాడు,
దాంట్లో కొంతమంది ఏమన్నారు, కొంతమంది ఇచ్చిన 14 ఇళ్ళు వచ్చినాయి, 14 మందికి రాసి పంపించరు.
మనకి ఎవరట
మరి
మరి అదే మేము అనేది.
మరి వీళ్ళకి ఎందుకు ఇస్తున్నారు?
అంతే, 100 మందికి 100 మందికి వచ్చినాయి, 100 మందికి రాసి పంపిస్తాడు ఇల్లు ఇస్తాడా నీకు?
కుర్తలు వస్తుంటే నిన్న కాక మొన్న
ఇత్తనా అన్నా.
దానికి అది నిన్న కాక మరి పైగాడ చేస్తాడు.
వాళ్ళకి రాసి పంపిస్తా. మరి ఇక్కడ ఉండోడు ఎవడు రాసుకున్నా? ఎవడు ఉండోడు? ఎవడు ఉండాడు?
నీకు మీ పేరు ఉంది నీకు కానీ. నా పేరు ముద్దుని రాంబాబు, జమ్మిగూడెం గ్రామం, అశ్వారావుపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మాట్లాడుతున్నాం. మా ఊరిలో కాలనీ ఇల్లు వచ్చినాయి, కానీ కమిటీ వేసిన వారు ఎట్టి పరిస్థితుల్లో మాకు స్పందించట్లేదు. మేము గ్రామంలో అడగగా వారు మీ ఇష్టం వచ్చింది చేసుకోమని అన్నారు.
మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తాం.
మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇల్లులు ఇస్తాం, కానీ మీకు ఇయ్యం. మా పార్టీ మా ఇష్టం, మేము ఇష్టం వచ్చినది చేసుకుంటాం, అడగటానికి మీరెవరని గ్రామస్తులు మొత్తం మాట్లాడారు. మాట్లాడినాక వాళ్ళ స్పందన ఎలా ఉంది, దానికి గాను మేము గ్రామస్తులందరం కలిసి ఎవరికి ఆ వచ్చిన 15 మంది పేదలలో అనర్హులు నాలుగు నలుగురు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని అడగ్గా కమిటీ వారు మీకు ఎటువంటి సంబంధం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదని మా మీద దుర్భాషలాడారు. అందుకు మేము ఎండిఓకు లెటర్ ఇవ్వటం జరుగుతున్నది. గ్రామస్తులు మొత్తం కలిసి ఎండికి లెటర్ రాసి పెడుతున్నాము.
వాళ్ళకి ఇల్లు లేదు, వాకలా లేదు, తినడానికి బువ్వ లేక నానా బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని వదిలేసి నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన పని వచ్చింది.
సారా కొట్లో వాళ్ళకి,
సారా కొట్ల వాళ్ళకే 10 రోజులు ఒక 2 నెలలు కానోడికి ఇల్లు లేని అనాథలు ఎంతమంది ఉన్నారు.
బ్రాండ్ షాపుల వాళ్ళకి, ఆధార్ కార్డు లేనోడికి కూడా ఇటువే.
అందరికీ ఇటమే మరి, వీళ్ళకైతే వద్దు జమ్మిగూడని ఉన్న వాళ్ళకే.
మాది అశ్వారావుపేట మండలం అండి, జమ్మిగూడెం గ్రామం మాది. మేము బొత్తికి ఏమీ లేని వాళ్ళమండి. 15 ఇళ్ళు వచ్చినాయి అన్నారు. ఇళ్ళు వచ్చినాయి అన్నారు కానీ ఎవరికి వచ్చినాయో ఎవరికి రాలేదో మాకేమీ చెప్పట్లేదండి. గ్రామ సభలాగా కూడా పెట్టట్లేదు, ఎవరికి చెప్పట్లేదు, ఏం జరిగిందో మాకు చెప్పట్లేదు. మా పిల్లలు ఉన్నారు చదువుకున్న వాళ్ళు, గ్రూపులలో కూడా పెట్టట్లేదు. వాళ్ళు గాప్చీప్గా వెళ్తున్నారు, రాసుకుంటున్నారు, వస్తున్నారు. మాది అసలు బొత్తికి లేని వాళ్ళమండి. వికలాంగులు కూడా ఉన్నారు ఇందులో. తాటాకి ఇల్లు ఉండాలని, చెట్టు భూమి లేని వాళ్ళం మేము. మాకంటే బెటర్గా ఉండాలి. ఇళ్ళు వచ్చిన ఇళ్ళకి కూడా ఇల్లు రాశారండి. అదేమంటే మీరు వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ చెప్పుకోమంటున్నారు మమ్మల్ని. రమేష్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి మేము. వెళ్ళినా కూడా అక్కడ కూడా మాకు వెళ్ళి మళ్ళీ ప్రెసిడెంట్ని అడగమన్నారు. మళ్ళీ వస్తే ఆ ప్రెసిడెంట్ కూడా కలవట్లేదు. ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోండి అంటున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలి? మాది అదే ప్రభుత్వం అండి, మేము వాళ్ళకే వేసిన ఓట్లు. అయినా మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ? మాకు చెట్టు భూమి లేదండి, తాటాకి ఇళ్ళు, కురుతున్న ఇళ్ళు, మేము లేని వాళ్ళం. మాకు కుంటోళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళకే వచ్చి కండి 15-20 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేసే ఇళ్ల కోసం వెయిటింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి చదువుకుంటున్నారండి. అదేమంటే మీ దిక్కుండ కాడ చెప్పుకోమంటున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలి? మా పరిస్థితి ఏంటి?
అశ్వారావుపేట మండలం జమ్మిగూడెం గ్రామం అండి మాది. ఇక్కడ కాలనీ ఇల్లులు 15 ఇల్లుల వరకు వచ్చాయని చెప్పారు. మాకేమీ లేదండి, మాది రేకుల షెడ్డు, భూమి కూడా లేదు. మేము వచ్చి 20 సంవత్సరాల పైన అవుతుంది. లేని వాళ్ళకి, అసలు భూములు లేని వాళ్ళకి, ఊరు గుడిసె వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినా బాగుంటుంది. కానీ అన్నీ ఉన్న వాళ్ళకి, కొంచెం గొప్ప భూమి ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు. ఏదన్నా అడిగితే మాకు తెలీదు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీకు రావని చెప్పి మా మొహాల ముందే చెప్పేస్తున్నారు. మరి వచ్చి ఎంక్వైరీ చేసి ఇల్లు ఇచ్చే వాళ్ళైనా సరే ముందుగా వచ్చి ఎవరున్నాయి, ఎవరికి లేవు, భూములు ఉన్నాయా, ఇల్లులు ఉన్నాయా అని చేసి ఎంక్వైరీ చేసి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము. మాకైతే ఏమీ లేదండి. నా పేరైతే అసలు ఉన్న దాంట్లోనూ, భూమి లేని దాంట్లోనూ, అసలు ఏ లిస్టులోనూ రాకుండా చేశారు. చేశారని అడిగితే లేదు పైనుంచే వచ్చినాయి అని చెప్తున్నారు. 15 ఇల్లు కూడా ఎవరెవరికి వచ్చాయని అడిగితే పైనుంచి వచ్చిన ఆర్డర్ అనే చెప్తున్నారు. మరి దీనిని మీరు వచ్చి చూసి ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదో మీరు కేటాయించి ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇల్లు చూసి ఇవ్వండి మాకు. ఇల్లు చూసి ఇవ్వండి. మాకేం ప్రత్యేకంగా ఉందా లేదా అనేది మాకు మీరు పరిశీలన చేసి మీ అన్నీ చూసుకొని మాకు ఇల్లు ఇవ్వండి. మేము ఉన్న దాంట్లో అబద్ధం అయితే ఆడతలేదు. ఉన్న వాళ్ళు ఇల్లు ఉన్నాయి, వాళ్ళకి ఇల్లులు ఉన్నాయి, వాకిళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్న వాళ్ళకి ఇల్లులు ఇవ్వద్దు, లేని వాళ్ళకే ఇవ్వండి. ప్రభుత్వం ఏమన్నారు, చెట్టు ఎకరం భూమి ఉన్నారు, 3 ఎకరాల భూమి ఉన్నా లేదన్నారు. కనీసం 5-6 ఎకరాలు 10 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇల్లు ఇచ్చారు. ఇల్లు వచ్చిన వాళ్ళకి, ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి ఇల్లు ఇచ్చారు. మా పరిస్థితి ఏంటి? మేము ఎవరికి చెప్పుకునేము? ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తేనేమో అక్కడికేమో మీ దిక్కుంటే కాడ చెప్పుకోమంటున్నారు. మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళగలం, ఆయన మాకు సమయానుకూలంగా కలవట్లేదు. వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు పెద్దోళ్ళు, మేము ఎక్కడికైనా తిరగం, మేము వెళ్ళలేని స్థితి మాది. మాకు పిల్లలు ఉన్నారు, మేము పిల్లలకి వెళ్ళమా, కూలి చేసుకుంటే తినేవాళ్ళం, లేకపోతే లేదు. మేము కూలికే వెళ్ళమా, వీటి గురించి ఇళ్ళ గురించే తిరగమా, ఎక్కడైనా తిరిగేము.
మాకు ఇవ్వకపోయినా పర్లేదండి, ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసి వితంతువులకి వికలాంగులకి ఫస్ట్ కేటాయిస్తానన్నారు.
ఎంక్వైరీ చేసుకోండి, ఇల్లులు చూడండి, ఇల్లులు చూసి
వాళ్ళకి కేటాయించిన తర్వాత మిగతా వాళ్ళు ఎవరికైనా ఇవ్వండి. మాకు రాకపోయినా పర్వాలేదు, కానీ ఊళ్ళో మాత్రం ఉన్నవాళ్ళు లేని వాళ్ళని చూసి ఇవ్వండి.
ఇవ్వండి. ఇల్లు చూసి ఇల్లు చూడండి, ముందు మెయిన్ ఇల్లు చూడండి, ఎంక్వైరీ చేయండి, పలానా ఇల్లు ఉందా లేదా అని చూడండి.
ఇదే మేము కోరుకునేది. అసలు ఇల్లు పొలం లేని
ఇల్లు చూసి మాకు ఇవ్వండి. ఇల్లు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చేసినాయి అని గబగబ ఇప్పుడు పీకేసుకొని మామూలుగా డేరాలు వేసుకొని, మేము వాళ్ళు లేనోళ్ళు అని ఎమ్మెల్యే గారు వచ్చేటప్పుడు కల్లా డేరాలు వేసుకొని చూపించేలా స్థితిలో ఉన్నారు. ఇప్పుడు రాజకీయం అట్లా నడుస్తుంది. ఇది పద్ధతి కాదండి. మాకైతే ఒక ఇల్లు రప్పించండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇవ్వండి, ఎంక్వైరీ చేయండి, ఆఫీసర్లు రాండి, ఇల్లు చూడండి. మీకు దయచేసి మీకు ఒక దండం, మాకు ఇల్లు వచ్చేలాగా చేయండి.
20-30 సంవత్సరాల నుండి.